హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ రాంబాబు, khammam real estate. Kusumanchi, Suryapet, Kodad, Warangal X road, Tallampadu ఈ సరౌండింగ్ లో వాళ్ళకి మంచి శుభవార్త అండి. తల్లంపాడు దగ్గర ఒక మంచి వెంచర్ రావడం జరిగింది. ఖమ్మం టు సూర్యాపేట హైవే ఫేసింగ్ లో టోటల్ గా ఎన్ని ఎకరాలు, గజం ఎంత ఉంది, ఎన్ని ప్లాట్స్ మనకు అందుబాటులో ఉన్నాయి, ఎక్కడ మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే లాభం ఏంటి అన్నది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి వెంటనే. సో చాలా మంది అడుగుతున్నారు, మాకు నేషనల్ హైవే ఫేసింగ్ లో వెంచర్ కావాలండి, ప్లాట్స్ కావాలని అనుకుంటున్నాం అడుగుతున్నారు. సో మీకోసమేనండి. సో ఇది ఒకటి గమనించండి, ఏరియా కొంది ఏరియా చేంజ్ చేయకుంది మీకు ప్రైజెస్ చేంజ్ అయిపోతా ఉంటది. చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు, డిటీసీ రేరాలు కూడా గజం ఒక 20,000 ఉందనుకోండి, 14,000కి ఇస్తారా, 13,000కి ఇస్తారా అంటున్నారు. అలా రావండి. డిటీసీపీ రేరా అంటే ఏంటి, ఇవన్నీ చాలా డెవలప్మెంట్స్ ఉంటాయి, కంపెనీకి చాలా ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, డెవలప్మెంట్ ఉంటే పార్కులు వదలాలి, ఓకేనా, ఎలక్ట్రిసిటీ, డ్రైనేజీ, పార్కుస్ ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి కొంచెం గొప్ప తేడా ఉంటుంది తప్ప హెవీ హెవీ తేడా ఉండదండి. ఇది గమనించండి నా సబ్స్క్రైబర్స్, కస్టమర్స్, కొత్తగా చూస్తున్న వాళ్ళు. ఓకే, ఇది ఒకసారి తెలుసుకోండి, తెలియకపోతే నన్ను అడగండి, నేను చెప్తా, ఓకేనా. ఇంతకుముందు లెక్క జీపీలు కాదండి, ఇప్పుడు మొత్తం కూడా డిటీసీపీ రేరాలు వస్తున్నాయి కాబట్టి చాలా హైలో డెవలప్మెంట్ చేస్తున్నారు, చాలా ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది దీనికి తగ్గట్టు, కాబట్టి కొంచెం గొప్ప తేడా ఉంటుంది అంతే, ఓకేనా. ఈ వీడియో మొత్తం వెంచర్ మొత్తం చూడండి. వెంటనే ఈ హైవేలో కావాల్సిన వాళ్ళు వెంటనే నాకు ఫోన్ చేయండి. మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, అతి తక్కువ టైంలో మంచి రిటర్న్స్ తీసుకోండి. దాంతోపాటు మీ పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇవ్వండి, ఓకేనా. మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా ఈ వెంచర్ గురించి, మొత్తం చూడండి, చూసి నాకు కాల్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ వీడియోకి వెళ్ళిపోదాం.
ఓకేనండి, మీకు ఇప్పుడు చూపిస్తున్న వెంచర్ అనండి Khammam to Suryapet highway facing venture. So టోటల్గా ఎన్ని ఎకరాలు, గజం ఎంత ఉంది అన్నది, మీకు ఎక్కడ తీసుకుంటే లాభం ఏంటి, మీ ప్లాట్ ఇక్కడ కొంటే లాభం ఏంటి అన్నది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా వినండి. టోటల్గా ఇది టోటల్గా వచ్చేసి 43 ఎకరాల వెంచర్ అండి. దీంట్లో 418 ప్లాట్స్ మనకు అందుబాటులో ఉన్నాయండి. ఓకే, ఇకపోతే దీంట్లో 60, 40, 33 బ్లాక్ టాప్ రోడ్స్ రావడం జరుగుతుంది. Water and electricity line to each plot వస్తుంది. తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ ఉంటుందండి. తర్వాత ఎవరైతే బ్యాంక్ లోన్ కావాలనుకుంటే బ్యాంక్ లోన్ కూడా ఫెసిలిటీస్ ఉంటుంది. Children play area, street light ఉంటుంది. ఇలాగపోతే ఇంకా మీకు డిటీసీపీ రేరా అంటే మనం చెప్పాల్సిన పని లేదు. సో ముఖ్యంగా చెప్పాల్సింది ఇక్కడ ఏంటంటే ఇక్కడ IT hub రాబోతుంది. ఓకే, దాంతోపాటు 3 స్టార్ హోటల్ రాబోతుంది, దాంతోపాటు స్కూల్ రాబోతుంది. ఇకపోతే ఖమ్మం బస్ స్టాండ్ నుంచి కేవలం 10 నిమిషాల దూరంలో వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్ కూడా సేమ్ డిస్టెన్స్ అంతేనండి. ఇక్కడ నుంచి మీకు జీల చెరువు ఉంటుంది. జస్ట్ 2 కిలోమీటర్ల దూరంలో శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఒకటి వస్తుంది. తర్వాత JNTU engineering college వస్తుందండి. ఖమ్మం రింగ్ రోడ్డు పొన్నెకల్లుకి జస్ట్ 2 నిమిషాల దూరంలో వెళ్ళిపోవచ్చు. ఆ పొన్నెకల్ నుంచి రైట్ సైడ్ వెళ్తే మనం దేవరపల్లి హైవే వెళ్తాము. ఓకే, తర్వాత international schools, Sri Chaitanya engineering college కూడా దగ్గరలో ఉన్నాయండి. అతిపెద్ద ఫంక్షన్ హాల్ సమీపంలో, IT hub, ఇవన్నీ కూడా DTCP with RERA approved అంటే సో ఇవన్నీ దీంతో పాటు ఎక్కడ ప్లాట్ తీసుకుంటే ఇవన్నీ బెనిఫిట్స్ ఉన్నాయి. మనకి ఇంకా ప్రైస్ ఎంత అని చూసుకున్నట్టయితే దీంట్లో 60, 40, 30 మీటర్ రోడ్లు ఉన్నాయి. మినిమం గజం 16,000 నుంచి స్టార్టింగ్ ఉంటుందండి. 16,000, 15,000, 14,000 రూపాయలు ఉంది. దీంట్లో మనకి ఏమేమి డెవలప్మెంట్స్ వస్తున్నాయండి? జిమ్ కానివ్వండి, తర్వాత commercial places, modern IT tower, 20% open space ఉంటుంది, restaurant, high class developments, club house, bank loan ఉంది ఆల్రెడీ మీకు చెప్పాను. తర్వాత వర్కింగ్ స్పేస్ ఎక్కువ ఉంటుంది, business centre, gym, international schools, multi cuisine restaurants Hyderabad లెవెల్లో ఇక్కడ రాబోతుంది. సో ప్లానింగ్ చేసుకోండి. సో చాలామంది కస్టమర్స్ అంటున్నారు, వామ్మో 10 నుంచి 15 కిలోమీటర్ దూరంలో ఇంత రేట్లు ఉన్నాయండి అంటున్నారు. సో ఏం ఖమ్మం కూడా డెవలప్మెంట్ అవుతూ ఉంది, రోజు రోజు పెరుగుతూ ఉందండి. ఎందుకంటే సిటీలో కొనలేని పరిస్థితి. సిటీలో మినిమం 50,000, 1,00,000 రూపాయలు, 70,000, 80,000 ఉన్నాయి. సో ఒక సామాన్యుడు కొనలేని పరిస్థితి. ఒక 10-15 కిలోమీటర్ల గజం ఇప్పుడు 12,000, 15,000, 14,000 నడుస్తుంది. చాలామంది అంటున్నారు 5,000కు వచ్చిద్దా, 6,000కు వచ్చిద్దా అంటున్నారు. ఒకప్పుడు పోయినాయండి 6,000 రోజులు, 5,000 రోజులు, అప్పుడు ధరలు లేనప్పుడు. ఇప్పుడు విపరీతంగా ధరలు పెరుగుతుంది, జనాభా పెరుగుతుంది, కానీ భూమి పెరగదు. భూమికి డిమాండ్ పెరుగుతుంది రాబోయే రోజుల్లో. సో ఇప్పుడే మీ దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయో వెంటనే వెంచర్ రండి, చూడండి, ఒక రూపాయి అటో ఇటో మాట్లాడుకుని వెంటనే బుక్ చేసుకోండి. ముఖ్యంగా నా సబ్స్క్రైబర్స్కి, కొత్తగా చూస్తున్న వాళ్ళకి, నా కస్టమర్స్కి, ఆల్రెడీ ఇంతకుముందు తీసుకున్న కస్టమర్స్ ఇంకా మీకు ఏ హైవేలో కావాలో కూడా నాకు కామెంట్ చేయండి. ఆ హైవేలో వెంచర్ గురించి వీడియోలు మొత్తం నేను తీస్తాను. ఓకేనా? ఇది చాలా అద్భుతంగా ఉందండి, ప్లాన్ చేసుకోండి. సూర్యాపేట హైవే ఫేసింగ్లో ఎవరైతే ప్లాట్స్ కావాలో వెంటనే నన్ను సంప్రదించండి. హ్యాపీగా మీకు సైట్ విజిట్ చేపిస్తాను. వచ్చే సండే ప్లాన్ చేసుకోండి. చాలా ఎక్కువ డిఫరెంట్ ఉండదండి, DTCPలో కొంచెం గొప్ప తేడా ఉంటుంది కానీ ఎక్కువ డిఫరెంట్ ఉండదు. ఓకేనా? మీకు బ్యాంక్ లోన్ కూడా అందుబాటులో ఉంది. ఓకేనా? మంచి మంచి వీడియోస్, మీ ప్రాపర్టీస్, మీ వీడియోస్ మీకు అప్డేట్ చేస్తుంటాను. మన ఛానల్ ఎప్పుడు కూడా ఫాలో అవుతుండండి. ఓకేనా? మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Okay, thank you so much. జై హింద్.